హాయ్ ఫ్రెండ్స్, ఇది అతి ముఖ్యమైన వార్త. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా చలామణిలో ఉన్న 500 నోట్లలో చాలా వరకు ఫేక్ నోట్లు ఉన్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇటీవల డిఆర్ఐ అంటే Directorate of Revenue Intelligence and Department of Revenue Intelligence and FIU and CBI, NIA మొదలైన సంస్థలకి రిజర్వ్ బ్యాంక్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి సామాన్య ప్రజానీకానికి కూడా తెలియజేయడం జరిగింది. 500 నోట్లలో నకిలీ వాటిని గుర్తించడం ఎలా అంటే, ఇందులో ఒక ప్రధానమైన అంశం ఏమిటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది కదా, RESERVE అని, అందులో RA అని ప్రింట్ అయిందట నకిలీ నోట్లలో. అది మనం ప్రధానంగా దాన్ని బట్టి మనం కనిపెట్టవచ్చు. అవి కాకుండా రొటీన్గా మన ఆథరైజ్డ్ 500 నోట్లకు ఉండే లక్షణాలు ఏమిటి అంటే, అది గాంధీ బొమ్మ ఉంటుంది అందులో, దానికి ఎదురుగా ఉండే వైట్లో మన వాటర్ మార్క్ రూపంలో గాంధీ బొమ్మ ఉంటుంది. అంటే అది మనం లైట్తో చూస్తే కనిపిస్తుంది. అదేవిధంగా ఒక థ్రెడ్ ఒకటి ఉంటుంది. ఆ థ్రెడ్ని కూడా లైట్కి ఆపోజిట్లో చూస్తే మొదటిగా గ్రీన్ థ్రెడ్ ఉంటుంది. అది 45 డిగ్రీస్లోకి ఉంచినప్పుడు నీలం రంగు కనిపిస్తుందట. కాబట్టి ఇంకా పేపర్ ఏమో హై క్వాలిటీ పేపర్ ఉంటుంది, అక్షరాలు చాలా క్లారిటీతో ఉంటాయి. ఈ విధంగా మనం నకిలీ నోట్లని గుర్తించి వాటిని తిరస్కరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని కనుక మనం పొజిషన్లో ఉంటే మనకి చాలా కేసుల్లో ఎదుర్కోవాల్సిన అగత్యం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.